అట్టహాసంగా జాతీయ చేనేత దినోత్సవం. నారాయణఖేడ్ పట్టణంలోని వెంకటాపూర్ చౌరస్తా వద్ద గల మార్కండేయ భవన్లో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని బుధవారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పద్మశాలి కుల సంఘం బాధ్యులు మార్కండేయుని చిత్రపటానికి పూలమాలలు వేసి ప్రత్యేక అర్చన పూజా కార్యక్రమాలు చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ సమసమాజానికి నాగరికత నేర్పింది పద్మశాలీయులేనని, అత్యంత ప్రతిభా పాటవాలు గల పద్మశాలీయులు దీన దినదినాభివృద్ధి చెందడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక పథకాల ప్రవేశపెట్టి ఆర్థిక ఎదుగుదలకు సహకరించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం బాధ్యులు సామల బశెట్టి, అనంతం, మెట్టు శ్రీనివాస్, గున్నాల నరసింహులు, పండరి నక్క నరసింహులు, యువజన బాధ్యులు గుజ్జేటి శ్రీనివాస్, గోస్కె శ్రీనివాస్, గుండు శివకుమార్, సతీష్, కులబాంధవులు పాల్గొన్నారు. జై మార్కండేయ! జాతీయ చేనేత దినోత్సవ ఐక్యత! జాతీయ చేనేత దినోత్సవ ఐక్యత! పద్మశాలీల ఐక్యత! జై మార్కండేయ!